పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని ముప్పిరితోట గ్రామ మల్లయ్య పల్లిలో గొల్ల కుర్మస్తులు బీరయ్య కమరాతి లగ్నపట్నంలో భాగంగా సోమవారం రోజున నాగవెల్లి పట్నం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
పూర్వకంగా అందరూ ఆధారంగా అందరూ మంచి సుఖ సంతోషంగా ఉండాలని 5 సంవత్సరాలకు ఒక్కసారి తప్పనిసరి చేసుకుంటారు. ఇది మా ఈ కులాలకు, రెండు కులాలకు పెద్ద పండుగ. ఒకవేళ మా ఇళ్ళ పెళ్లిలో పిలవకున్నా ఏం కాదు, కానీ ఈ పండుగ కంపల్సరీ పిలవాలి. దీన్ని అందరూ అభిమానం కొద్ది జరుపుకునే పండుగ. మా అందరికీ ఎంతో సంతోషంగా ఉన్నది. దీనివల్ల మా అందరికీ మంచి జరుగుతుంది. ఇంకా మరీ కూడా జరగాలని కోరుకుంటూ మేము అందరం ఈ పండుగ చేసుకుంటాం. మా కుల పెద్ద మనుషులతోని మంచి ఉత్సాహంతో మా కుల పెద్ద మనుషులు కూడా మంచిగా జరుపుతారు. దీన్ని మా అందరికీ ఎంతో ఆనందంగా ఉన్నది.